ఒకరు ఒకరు.
ఏందంట? ఇద్దరు.
సరే, నేను మీకు ఒక కథ చెప్తాను ఈరోజు.
ఏమో నాకు గుండె పగిలిపోతుంది, భయం పుడుతుంది.
అనగనగా ఒక ఊర్లో ఊ కొట్టాలన్నమాట. ఎలా ఊ కొడతారు కథ చెప్తాను.
నాది ఎక్కడ ఉంది ఇల్లు?
ఇట్లా చక్కగా కూర్చుని వినండి.
అభివృద్ధిలో ఉంది. పిలిస్తే పలికేవాళ్ళు ఉన్నారా?
అనగనగా ఒక ఊర్లో ఒక బ్రాహ్మణ కుమారుడు ఉన్నాడు.
నాకు భయం పుడుతుంది.
ఒకడు ఎక్కడెక్కడో తిరిగి ఉజ్జయిని నగరంలో అడుగుపెట్టాడు.
బలం.
నీ పక్కన పెద్ద దెయ్యం ఉంది.
అతను నడిచి నడిచి బాగా అలసిపోయాడు.
నువ్వు అన్నప్పుడు లేచింది ఆ దెయ్యం.
నేను మా ఆయనకి చెప్పాను, అత్త పొద్దున్న తడిచిన పాము ఉందని తీనన్న.
ఇంకా నడిచే ఓపిక నశించింది. ఎక్కడన్నా విశ్రాంతి తీసుకోవాలని వీధులు బట్టి తిరిగాడు.
ఆ దయ్యం వాళ్ళు నిలబడి బరిగొడ్డు కాస్తుంది, పాము కాటెత్తే రాకుండా ఉండిద్దా?
అది రాత్రి సమయం.
అందుకని అన్ని ఆడదని పీకా.
ఎక్కడన్నా పడుకుని విశ్రాంతి పొందినా కానీ మనస్థిమితం ఉండదనిపించింది.
మా పెద్దమ్మ ఉంది ఆడ, అందుకే పీకానని చెప్పిన మా ఆయనకి.
ఇలా తిరుగుతున్న అతనికి ఒక భవాన్ని ముందుకి గేటుకి ఇరుపక్కల ఉన్న అరుగులు
ఏంది?
పెద్దమ్మ
కనిపించాయి.
వడ్డీతో సహా ఇచ్చిందా?
ఎవరు
ఆ అరుగులు ఎవరివైనా కానీ తాను విశ్రాంతి తీసుకుని మర్నాడు ఉదయం వెళ్ళిపోవాలనుకున్నాడు. పై కండువాతో అరుగును దులుపుకుని దాని మీద నడుము వాల్చాడు. బాగా అలసి ఉన్నాడేమో పడుకోగానే నిద్ర పట్టింది.
అదేంది? నువ్వెందుకు అడగలా?
ఇప్పుడు ఈ కథ అంతా చెప్పాక నేను క్వశ్చన్స్ అడుగుతాను, మళ్ళీ మీరు చెప్పాలి మీకు అర్థమైందో లేదో. ఓకేనా? ఇప్పుడు వరకు ఏం చెప్పాను? ఒక బ్రాహ్మణ కుమారుడు ఉన్నాడు. అతను ఎక్కడెక్కడో తిరిగి వచ్చాడు. ఇంకా అలసిపోయి ఒక అరుగు మీద పడుకున్నాడు. తర్వాత ఆ మరుసటి రోజు ఉదయాన్నే కోడి కూసిన వేళకు దాసీలు వచ్చారు.
అలా లేదు మమ్మీ, రెండు లేదు.
వాళ్ళు ఆ ఇంటి ముందు చిమ్మి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టే అభిప్రాయంతో వచ్చారు.
నువ్వు తీసుకున్నప్పుడు నీ కట్ట ఇంకా ఇచ్చినట్టే, ఇంకా
అరుగు మీద నిద్రపోతున్న బ్రాహ్మణ్ణి లేపాలని ప్రయత్నించారు. అతనిలో ఏమాత్రం కదలిక లేదు. మరుక్షణం వాళ్ళు లోపలికి వెళ్ళి మదన రేఖకు ఈ విషయం చెప్పారు. ఆ సందర్భంలో ఆమె కుమార్తె చిత్రరేఖ అక్కడే ఉండి దాసి వృత్తి చెప్పింది విన్నది.
నేను కూడా చెప్పు. ఎవరిచ్చింది? చెల్లా లేకపోతే
ఆ క్షణమే ఆమె వీధి అరుగుల వద్దకు వెళ్ళింది. చిత్రలేఖతో పాటు ఆమె తల్లి మదన రేఖ కూడా వెళ్ళింది. వీరిద్దరూ వేశ్య జాతికి చెందినవారు. చిత్రరేఖ చక్కనిది, అందగత్తెలను మించిన అందం కలది. ఈమె మదన రేఖకు లేక లేక పుట్టిన పడుచు. ఈమె తప్ప వారికి వేరే సంతతి లేదు.
ఉదయమే మెరిసిపోతుంది, మెరిసిపోతుంది.
అయితే చిత్రలేఖ చేత వేశ్యావృత్తి చేయించి కోట్లకు అధిపతురాలు చేయాలని ఆమె తల్లి మదన లేఖ కోరిక. ఆమెను వృత్తిలో దించాలని మదన్ రేఖ ఎంతగానో ప్రయత్నించి విఫలురాలైంది.
దొంగలు కానీ పడితే గ్రూప్ లో పెట్టేసేవాళ్ళే.
చిత్రలేఖ చాలా చక్కనిది మాత్రమే కాక భరతనాట్య శాస్త్రంలో ప్రవీణురాలు.
నీ పాటికి ఊరోళ్ళ ఇంట్లో పడినా కూడా గ్రూప్ లో పెట్టేసేవాళ్ళే.
ఆమెకు వేశ్యావృత్తిలో దిగటం ఇష్టం లేదు. అంచేత ఎన్నిసార్లు
అద్దాలు
అద్దాలు పగలగొడితే గోల గోల అయ్యేది.
వెంటపడి అడిగినా తల్లి మదన్ రేఖ బోధనను తిరస్కరించింది.
మా పొట్టోడిని అడుగుతాను.
తను శీలవతిగానే తనకు నచ్చిన వారిని పెళ్లాడి బతుకు సాగించాలన్నది తన విషయాన్ని తల్లికి చెప్పింది.
వామ్మో, అంత మేనమామ కూడా కొండోడంట.
కూతురు చిత్రలేఖకు ఏ మహారాజు చేతనో ఏ చక్రవర్తి చేతనో ఉంచాలని సంపాదించాలనే తపన తల్లికి మదన్ రేఖకు బాగా ఉన్నది.
ఆయన మధ్యలో
ఎందరో రాజులు, ఎందరో సుందరాంగులైన రాకుమారులు ఆమె కోసం నిరీక్షిస్తూ ప్రయత్నాలు జరిపి విఫలయ్యారు.
అన్నారు. మా ఇంటికాడ ఇదిగా ఉంటుంది.
తల్లి కోరిక తన మనసుకి విరుద్ధం కావడంతో ఆ విషయంలో తల్లిని ఎదిరించింది. తన నిర్ణయానికి తిరుగులేదని పదే పదే నిర్బంధించి విసిగించవద్దని హెచ్చరించింది.
ఏంది మీ దొంగలు పడ్డారా?
ఈ ఇద్దరి వాదన ఈ విధంగా ఉంది. అదే సమయంలో గత రాత్రి ఎవరో బ్రాహ్మణులు వచ్చి తన అరుగు మీద వరకు నిద్రపోయాడు.
మా
ఎంత లేపినా లేవటం లేదని దాసీలు చెప్పిన మాటలకు ఆశ్చర్యపడింది.
కాదు కాదండి నంట.
వెంటనే బయటకు వెళ్ళింది. ఆమెతో పాటు తల్లి మదన్ రేఖ కూడా బయటకు వెళ్ళింది. ఇప్పుడు మీకు ఏమర్థమైంది ఈ కథలో? ఒక
కాదు.
బ్రాహ్మణుడు బయటంతా తిరిగి
మనకేం తెలుసు అసలు అప్పుడు.
అది నిజమేనంట.
వచ్చి ఒకరి ఇంటి ముందు పడుకున్నాడు.
అంటే వీళ్ళు తలుపులు వేసుకొని పడిపోతుంటారు కదా, ఎవరు లేరని.
ఆ ఇల్లు ఎవరిది? ఆ ఊరిలో చాలా అందమైన యువతది.
పగల జరిగింది లేదు అది.
అంటే ఆమె వేరే వృత్తి చేసుకుంటూ బతుకుతూ ఉంది.
పగల రాత్రి అంట జరిగింది అది.
ఆమె కూతురు ఇంకా రూపవతి, అందగతి.
వాళ్ళు అది కోసేసి పగల కొట్టారంట తాళం.
ఆమె తల్లి మాటలు వినకుండా నేను ఇలాగే ఉండాలి, మంచిగా నీతిగా న్యాయంగా ఉండాలి అని అంది.
హలో,
కానీ వాళ్ళమ్మ ఏమనుకుంటుంది, వాళ్ళ అమ్మకి చెడ్డ ఆలోచనతో
ఇక్కడ ఉంది, ఇందాక నుంచి అంగ
ఏంది దొంగలు పడ్డారా ఎంకమ్మ ఇంట్లో?
ఆ కూతుర్ని వేరే మంచి పనిలో కాకుండా చెడ్డ పనిలో పెట్టి ఆ
ఊరని చెప్పి.
వాళ్ళు ఊరైపోవాలని కూడా అద్దాలు పగల కొట్టారంటగా.
అమ్మాయి ద్వారా వచ్చే డబ్బుని సంపాదించాలనే కోరిక. కానీ తల్లికి విరుద్ధంగా ఆమె ఏం చేసింది, నేను ఇది చేయను, నేను ఇదే చేస్తాను, నేను ఇలాగే ఉంటాను అనేది
ఏమో మొన్న ఈడ అనుకుంటారు పోలంటి దగ్గర.
నువ్వు పెట్టే మాయ్ ప్రసన్న అట్లే మాయ్
ఇది. ఈ కథలో తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, తల్లి చెప్తుంది కానీ తల్లి చెప్పిన మాట వినాలి, అయినా కానీ దానిలో చెడ్డ ఉన్నది కాబట్టి నేను ఇలాగే ఉంటానని చెప్పింది ఈ కథలో నీతి.
నువ్వు పెట్టి చిచ్చి నిన్న దాకా ఎదుగుతానే ఉన్నావు. ఇవాళన్నా ఫినిష్ చేస్తారే ఏమో.
అర్థమైందా? అదేనా?
మళ్ళీ
ఆ, 2 రోజులు.